పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును. చెక్కు చెదరింది స్నేహమని నమ్మవచ్చును. స్నేహ బంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహ బంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
వావ్! అప్పుడు ఇప్పుడు ఎప్పుడు సింగరే కదా. సూపర్ సూపర్ జయ, మంచి స్టార్ట్అప్ అంటే మంచి పాటతోటి మన ముహూర్తం కాదు. సో మంచి స్టార్ట్అప్, చాలా మంచి పాటతోని. నెక్స్ట్ మా లేడీస్ సైడ్ అయితే అయిపోయింది. జెంట్స్ నుంచి సూపర్ సింగర్స్ ఎవరైనా ఉంటే ముందుకు రావాలి.
పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును. చెక్కు చెదరింది స్నేహమని నమ్మవచ్చును. స్నేహ బంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహ బంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
వావ్! అప్పుడు ఇప్పుడు ఎప్పుడు సింగరే కదా. సూపర్ సూపర్ జయ, మంచి స్టార్ట్అప్ అంటే మంచి పాటతోటి మన ముహూర్తం కాదు. సో మంచి స్టార్ట్అప్, చాలా మంచి పాటతోని. నెక్స్ట్ మా లేడీస్ సైడ్ అయితే అయిపోయింది. జెంట్స్ నుంచి సూపర్ సింగర్స్ ఎవరైనా ఉంటే ముందుకు రావాలి.
ఆ బతుకమ్మ పాటను మన మోత్కూరు ఊర్లే హై స్కూల్ ఎట్లా పాడతారంటే, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఒకేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ, రెండేసి మూడేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ, ఇట్లా వాడతారు. దీన్ని మోడర్న్ గా బాబా సైకిల్ వాడితే ఎట్లుంటుంది అనేది నేను కన్వర్ట్ చేసిన. పాప్ సంగీతంలో మోడర్న్ గా బాబా సైకిల్ వాడితే ఎట్లుంటది?
Girls and men playing and very well sing and very nice. Bathukamma Bathukamma ఉయ్యాలో, హే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, హే ఇయర్లీ టూ టైమ్స్ ఉయ్యాలో, హే ఇయర్లీ టూ టైమ్స్ ఉయ్యాలో. ఆ ఒకేసి పువ్వేసి రెండేసి మూడేసి, ఒకేసి పువ్వేసి రెండేసి మూడేసి సందుల్లో ఆడతారు సందామామ. Everybody, come on, celebrate Bathukamma. Yo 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 yo. Hey! Girls and men sitting on, girls and men sitting on variety ఇది కంచిపట్టు చీర, ఇది పోచంపల్లి చీర, ఇది కంచిపట్టు చీర అన్నది పోచంపల్లి చీర, ఇది కామ్రా డ్రెస్ అన్నది పంజాబీ డ్రెస్. Come everybody. Girls and sitting on variety variety flowers. The main thing of gulguls and mutyals and chichamutas. Come on everybody. Come on, tending man, come on girls and
Thank you. ఆ బతుకమ్మ పాటను మన మోత్కూరు ఊర్లే హై స్కూల్ ఎట్లా పాడతారంటే, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో కేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ, రెండేసి మూడేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ, ఇట్లా వాడతారు. దీన్ని మోడర్న్ గా బాబా సైకిల్ వాడితే ఎట్లుంటది అనేది నేను కన్వర్ట్ చేసిన. పాప్ సంగీతంలో మోడర్న్ గా బాబా సైకిల్ వాడితే ఎట్లుంటది?
Girls and men playing and very well sing and very nice. Bathukamma Bathukamma ఉయ్యాలో, హే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, హే ఇయర్లీ టూ టైమ్స్ ఉయ్యాలో, హే ఇయర్లీ టూ టైమ్స్ ఉయ్యాలో. ఆ ఒకేసి పోయేసి రెండేసి మూడేసి, ఒకేసి పువ్వేసి రెండేసి మూడేసి సందుల్లో ఆడతారు సందామామ. Come on everybody, come on celebrate Bathukamma. Yo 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 yo. Hey! Girls and men sitting on, girls and men sitting on variety variety dresses. ఇది కంచిపట్టు చీర, ఇది పోచంపల్లి చీర, ఇది కంచిపట్టు చీర అన్నది పోచంపల్లి చీర, ఇది కామ్రా డ్రెస్ అన్నది పంజాబీ dress. Come everybody. Girls and men sitting on variety variety flowers. The main thing of gulguls and mutyals and chichamutas. Come on everybody. Come on, tending man, come on girls and
Thank you. వాళ్ళిద్దరి మధ్యలో సన్నివేశం ఏ విధంగా ఉందని తెలియజేస్తాను.
అచ్చా చూడు భయ్, ఇప్పటిదాకా నీ పెళ్ళం కొడితే నా పెళ్ళం కొడితే వచ్చి ఎవరికి తెలవకుండా పోయి మందు తాగినాం, నువ్వు తాగినావు నేను మందు తాగినా, అసలు ఎవరికి తెలవకుండా మనము బస్సు ఎక్కి నీ ఇంటికి నువ్వు పోవాలి, మా ఇంటికి నేను పోవాలి. అరే మన దోస్తారులే కానీ బస్సు మీద బస్సు, రెండు బస్సులు కాడ రెండు బస్సులు డబల్ బస్సు ఉంది పోయి ఎక్కుదామని
బస్సులో పోయి బస్సులో ఉండగానే కండక్టర్ వచ్చి టికెట్ బాబు, టికెట్, టికెట్ బాబు, టికెట్ అని.
టికెట్ టికెట్ తీసుకునేది మా పూర ఖాందానే లేదు పోయి, మేము తీసుకోము పోయి.
అనగానే ఒక లేడీ వచ్చేసి,
హలో ఎక్స్క్యూజ్ మీ సార్, ఆ డ్రింక్ చేసిన వాళ్ళతో ఏం మాట్లాడతారు సార్, నాకు ఒక ఫుల్ ఒక హాఫ్ ఇవ్వండి. అచ్చా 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 అచ్చా, మా రేవంత్ రెడ్డి దొర పటేల్కి ఇది కూడా పెట్టిందా? ఆమెకు ఫుల్ హాఫ్ ఇస్తే నాకు ఒక కోటరీ ఎక్కువ తక్కువ కోటర్ చాలు భయ్.
అరే మీరేంది తాగా బాగా న్యూస్ చేస్తున్నారు, న్యూస్ అని చేస్తున్నారు, పైకి పోండి పైకి పోండి అంటున్నాడు.
అన్న ఈడు అప్పటి నుంచి చూస్తున్నా మనని పైకి పో పైకి పో అంటుడు, నేను పోయి పైకి పోయి చూసి వస్తాను.
ఒక అతను పోయి పైకి పోయి,
అన్న ఈడు మనం సంపుదామనుకుంటున్నాను, డ్రైవర్ ఉన్న దాంట్లో కింద ఈడు కూర్చుండు, డ్రైవర్ లేని దాంట్లో మనల్ని పంపిస్తున్నాడు, ఏందన్నా ఇది?
Thank you.
వావ్! చాలా బాగుంది అసలు.
ఇంకోటి కూడా వెళ్తుంది.
అవునా?
పెదవులతోటి పిలిచే పిలుపుల కన్నా మనసారా ఓ సైగే చాలంటున్నా. అడుగులతోటి దూరం కొలిచే కన్నా దూరాన్ని గుర్తించని నయనం.
పయనం కాదా?
నీడల్లే వస్తానే నీ జతై, తోడల్లే ఉంటానే నీ కదై. ఈ పలకంటే గుండెపై కవితల్లి రాశాను.